ఎన్నికల్లో పాల్గొని అత్యధిక శాతం పోలింగ్ పెంచడానికి సహకరించినటువంటి నెల్లూరు జిల్లా ప్రజానీకానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోలింగ్ సందర్భంగా ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలే సంయమనం పాటించి శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించుకోవడంలో పూర్తిగా సహకరించడం జరిగింది. జిల్లా ప్రజలందరూ కూడా మరొకసారి నెల్లూరు జిల్లా పోలింగ్లో ఎప్పటికప్పుడు పోలింగ్ శాతాన్ని పెంచుకోవడంతో పాటు ఇతర ప్రాంతాలతో పోలిస్తే ఇక్కడ ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలే సహకరించి, ప్రజలే సంయమనాన్ని పాటించి ఎన్నికల్లో స్వచ్ఛందంగా పాల్గొని పోలింగ్ శాతాన్ని కాస్త పెంచడం కూడా జరిగింది. ఈరోజు దాదాపుగా అధికారులు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు మూడు శాతం ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి జిల్లా సగటు నమోదు కావడం జరిగింది. గతంలో ఉన్నటువంటి డెబ్బై ఏడు శాతానికన్నా రెండు శాతం అధికంగా ఈరోజు ఓటర్లు పాల్గొనడం జరిగింది. అయితే ఈ సందర్భంగా విశ్లేషించుకున్న తర్వాత ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రజల అభిప్రాయం, పోస్ట్ పోల్ సంబంధించినటువంటి అభిప్రాయాలు సేకరించిన తర్వాత నెల్లూరు పార్లమెంటు, తిరుపతి పార్లమెంటు ఈ పరిధిలో ఉన్నటువంటి శాసనసభ స్థానాలు కానీ రెండు పార్లమెంట్లు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుందనేటువంటి ఒక ఖచ్చితమైనటువంటి అభిప్రాయం ఈరోజు కలిగింది. అందులో భాగంగా ఈరోజు జిల్లాలో నెల్లూరు పార్లమెంటు, తిరుపతి పార్లమెంటు రెండూ గెలవడానికి సహకరించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి ఎనిమిది స్థానాలు, పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడుతో పాటు సర్వేపల్లి నియోజకవర్గం కానీ, తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాలు, ఈరోజు తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాలు కానీ, ఈ పదకొండు నియోజకవర్గాలు కూడా నెల్లూరు, తిరుపతి పార్లమెంటుతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో జమ కానున్నాయి. ఊహించినటువంటి ఫలితాలు, ఊహించినటువంటి విజయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించబోతుంది. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకో తెలియదు కానీ ఎన్నడూ లేనటువంటి విధంగా ఎన్నికల కమిషన్కి సంబంధించి ఒక పక్షపాత ధోరణి స్పష్టంగా కనిపించింది. కొన్ని పోలింగ్ స్టేషన్లో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లని మాచర్లే ఉదాహరణ తీసుకుంటే బలవంతంగా బయటకు లాగేసి పురుషులు, మహిళలు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏకపక్షంగా దాడి చేసి వాళ్ళని నిలువరించి వాళ్ళ ఓట్లు రిగ్గింగ్ చేసి రిగ్గింగ్కి పాల్పడడం జరిగింది.
రిగ్గింగ్కి పాల్పడడానికి ముందు అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉద్దేశపూర్వకంగా బదిలీ చేయడం, ఎన్నికల కమిషన్ ఎవరినైతే నియమించిందో ఆ బాధ్యత ఎన్నికల కమిషన్ తీసుకోకుండా ఈరోజు పోలీస్ అధికారుల మీద చెప్పడం. ఎందుకంటే ఆ పోలీస్ అధికారులు గతంలో ఎవరైతే పనిచేశారో వాళ్ళు సమర్థవంతంగా పనిచేయటం లేదు, నిష్పక్షపాతంగా వ్యవహరించడం లేదు, పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని చెప్పి వాళ్ళు నిష్పక్షపాతంగా వ్యవహరించేటువంటి అధికారులు, సమర్థవంతమైనటువంటి అధికారులు మేము ఎంపిక చేస్తామని ఎంపిక చేస్తే ఈరోజు అక్కడ హింస ప్రజ్వరిల్లింది. దీనికి బాధ్యత ప్రధానంగా ఎన్నికల కమిషనే ఈరోజు వహించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎన్నికల కమిషన్ వేసినటువంటి అధికారులు వచ్చిన తర్వాత వాళ్ళు పక్షపాత ధోరణితో కావాలని ఉద్రిక్తతలు రెచ్చగొట్టి ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటుందో అక్కడ విపరీతమైనటువంటి బందోబస్తు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకి మనకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులను ఓటింగ్కి రాకుండా చేసి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి పట్టు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కడా నామమాత్రంగా కూడా పోలీసు బందోబస్తు లేకుండా వాళ్ళు యథేచ్ఛగా రిగ్గింగ్ పాల్పడడానికి ఈరోజు సహకరించారు. సీఈఓనే, రాష్ట్ర ఎన్నికల అధికారి ప్రధాన అధికారే ఏదైతే ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వీడియోలో ఏదైతే దృశ్యాలు కనపడ్డాయో ఆ వీడియో మేము విడుదల చేయలేదు అని చెప్పి చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. ఎన్నికల కమిషన్ పరిధిలో అత్యంత గోప్యంగా ఉండాల్సినటువంటి ఆ వీడియో బయటకు వెళ్ళింది, అది మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి చెప్పాడు అంటేనే ఎన్నికలు ప్రహసనంగా మారాయా లేదా అనేటువంటిది ఈరోజు ఆలోచన చేయాల్సి, దేనికి భద్రత ఉందనేటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. అంత గోప్యంగా ఉండవలసినటువంటి ఆ వీడియో క్లిప్పింగ్ ఏదైతే ఉందో ఆ వీడియో క్లిప్పింగ్ బయటకు వచ్చింది, అది సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. కాబట్టి ఆ క్లిప్పింగ్ మేము విడుదల చేయలేదు అంటే పోలీస్ అధికారులు విడుదల చేశారా, దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారులు విడుదల చేశారా, ఎవరు విడుదల చేస్తే అది బయటకు వెళ్ళింది అనేటువంటి దాని మీద కనీసం ఇప్పటి వరకు దృష్టి పెట్టినటువంటి నేపథ్యం లేదు. ఏదో మేము విచారిస్తున్నామని చెప్పి చెప్పి ఈరోజు చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఎన్నికల కమిషన్ ఈసారి నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించడంలో వైఫల్యం చెందింది అని చెప్పి చెప్పి మేము భావిస్తున్నాం. నేను వ్యక్తిగతంగా కూడా అభిప్రాయపడుతున్నా. జరిగినటువంటి సంఘటనలన్నీ చూస్తే అనేక సందర్భాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పోలింగ్ ఏజెంట్ల మీద దాడి చేస్తే నామమాత్రంగా మొక్కుబడిగా వ్యవహరించారు. ఎక్కడన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరగబడిన దగ్గర మాత్రం వాళ్ళ మీద కఠినమైనటువంటి సెక్షన్లు నమోదు చేసి ఈరోజు కేసులు ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి తీసుకుంటే జిల్లా ఎన్నికల అధికారి కూడా పక్షపాతంగానే వ్యవహరించడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కనీస రక్షణ అనేటువంటిది కనిపించలేదు. నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఎలక్షన్ ఏజెంట్గా పనిచేశాను, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పనిచేశా, రెండు వేల నాలుగులో పనిచేశా, రెండు వేల ఆరులో జిల్లా పరిషత్ చైర్మన్ ఎలక్షన్లో పనిచేశా. రాష్ట్ర ఎన్నికల కమిషన్ జరిగినటువంటి ఎన్నిక కూడా సమర్థవంతంగానే నిర్వహించింది. రెండు వేల తొమ్మిదిలో నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేశాను. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వందల రెండు వేల ఇరవై నాలుగులో నేనే అభ్యర్థిగా ఈరోజు పర్యటించడం జరిగింది. ఎన్నడూ లేనటువంటి విధంగా అసలు కనీస సదుపాయాలు లేకుండా ఈరోజు పోలింగ్ బూతులు నిర్వహించడం జరిగింది. పోలింగ్ బూతుల్లో అయితే నేను తిరిగినటువంటి బూతుల్లో కనీసం కరెంటు కనెక్షన్ ఉందా లేదో కూడా చూసుకోకుండా ఎక్కడికి వెళ్ళినా ఈవీఎంలు మొరాయించాయి, ఈవీఎంలు పనిచేయటం లేదు, గంటల కొద్ది ఆలస్యమైందని చెప్పి చెప్పి పాపం సిబ్బంది కొన్ని దగ్గరలో అయితే వాళ్ళు కనీసం ఆహారం కూడా అందించలేకపోయారు. ఆహారం లేకున్నా సరే పాపం సిబ్బంది విధులు నిర్వహించారు. కొంతమంది పాపం ఎక్కడికన్నా వెళితే తాగడానికి నీరు లేదు, క్యూలేమో చాంతాడంత, బ్యారికేడింగ్ లేదు, షామియానాలు లేవు, కుర్చీలు లేవు, దివ్యాంగుల్ని తీసుకెళ్లి ఓటు వేయించడానికి ఎక్కడ అరాకొరా కూడా అవకాశాలు కానీ అవసరాలు కానీ లేకుండా ఈరోజు ఎన్నికలంటేనే లెక్కలేని విధంగా సాధారణంగా ప్రైవేట్ వ్యక్తులు నిర్వహించేటువంటి సాధారణ ఎన్నికలు కూడా అంత దౌర్భాగ్యంగా దురదృష్టకరంగా ఎప్పుడు కూడా నేను చూడలే. మొట్టమొదటిసారిగా పాపం క్యూలో నిలబడినటువంటి వాళ్ళు అయ్యో మాకు దాహం వేస్తుంది అంటే ఏదన్నా ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు నీళ్ళు ఇవ్వడానికి వెళితే వాళ్ళ మీద దాడులు జరిగాయి, దాని మీద గందరగోళం జరిగింది, దాని మీద ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. దీని అన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం జిల్లాలో ఉన్నటువంటి ఎన్నికల యంత్రాంగం ఏదైతే ఉందో దాని వైఫల్యం అని చెప్పి చెప్పి స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రవాణా శాఖకు సంబంధించి ఎవరు ఆ బాధ్యత తీసుకున్నారో నాకు తెలియదు. జిల్లాకు సంబంధించి ముందు రోజు ఉదయం ఏజెంట్లు ఐదు గంటలకు వెళ్ళి రిపోర్ట్ చేస్తే ఇరవై నాలుగు గంటలు అంటే రాత్రంతా నిద్ర లేకుండా పోలింగ్ పాపం అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా జరిగినటువంటి సంఘటనలు ఉంటే మీ వైఫల్యం వల్ల, మీ చేతకానితనం వల్ల ఏకోజామున ఆరు గంటల వరకు ఆ వాహనాలు వచ్చి తీసుకువెళ్ళడానికి ఎదురు చూడాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది జిల్లాలో. ఎన్నడూ లేనటువంటి దుస్థితి. ఇంత ఘోర వైఫల్యం నాకు తెలిసి ఈ జిల్లాలో గతంలో జరిగినటువంటి ఆరు ఏడు ఎన్నికల్లో నేను ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తిగా, పాల్గొన్నటువంటి వ్యక్తిగా ఎన్నడూ లేనటువంటి ఘోర వైఫల్యాన్ని ఈరోజు జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నికల అధికార యంత్రాంగం స్పష్టంగా దీంట్లో వైఫల్యం చెందిందని చెప్పడానికి ఆధారాలతో సహా నేను నిరూపించగలను. మరి దానికి సంబంధించినటువంటి నిధులే దుర్వినియోగం అయ్యాయా, పట్టి పట్టనట్టుగా వ్యవహరించారా అనేటువంటి దాని మీద ఇప్పటికే నేను ఎన్నికల కమిషన్ దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపండి. మరొకసారి పాపం వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, మహిళలు కానీ ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారో, ఎన్ని రకాలైనటువంటి బాధలు పడ్డారో, అన్ని రకాలైనటువంటి బాధలు పడ్డారు. ఈరోజు ఎవరు ఎన్ని చెప్పినా ఈరోజు నాలుగు వందలు ఐదు వందల పోలింగ్ బూత్ ఉంటే వాళ్ళకి సంబంధించి అర్ధరాత్రి అపరాత్రి దాకా పాపం కూర్చోబెట్టి పోలింగ్ ఈరోజు నిర్వహించారు. పాపం సహకరించారు. అప్పటికే అక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ, వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ పాపం రాత్రి వరకు ఉండి సహకరించారు, ఓటింగ్లో పాల్గొన్నారు. వైఫల్యం చెందినా జిల్లా అధికార యంత్రాంగం వైఫల్యం చెందినా ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘం, జిల్లా ఎన్నికల సంఘం సరిగ్గా నిర్వహించలేకపోయినా ఈరోజు ఎన్నికలు పాపం ప్రజలే పాల్గొని దానికి సంబంధించి సజావుగా సాఫీగా నిర్వహించడానికి సహకరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంకొక దౌర్భాగ్యమైనటువంటి విషయం, రాష్ట్రంలో ఏదైతే ఎన్నికల కమిషన్ పక్షపాత ధోరణితో వ్యవహరించిందని చెప్పి మనం అనుకుంటున్నామో అంతకన్నా మించి జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా వ్యవహరించడం జరిగింది. మచ్చుకి నేను మీకు ఒక వీడియో చూపిస్తున్నా. ఈ వీడియోలో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సోమిరెడ్డి నేరుగా తనే ఓటర్లకు డబ్బులు పంచాడు. నేరుగా సర్వేపల్లి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిగా ఉన్నటువంటి సోమిరెడ్డి నేరుగా తన జోబీలో నుంచి డబ్బులు తీసి నగదు పంపిణీ చేశాడు. ఇది మీడియాలో వచ్చింది, వార్తాపత్రికలో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది, ఇవన్నీ వచ్చాయి. దీనికి సంబంధించి జిల్లా ఎన్నికల అధికారి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటి అంటే ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటి అంటే ఆయన మానవతా దృక్పథంతో డబ్బులు పంపిణీ చేశాడు అని చెప్పి చెప్పించారు. ఎక్కడన్నా ఎన్నికల్లో సిగ్గుపడాల్సినటువంటి విషయం ఇది. ఎన్నికల్లో ఒక అభ్యర్థి వెళ్ళి డబ్బులు పంపిణీ చేస్తే నేరుగా మానవతా దృక్పథంతో పంపిణీ చేయొచ్చు అని చెప్పి చెప్పి ఎన్నికల కమిషన్లో ఎక్కడైనా అటువంటి ప్రొవిజన్ ఉందా? సరే, దాన్ని అక్కడ పెడదాం. ఏదో ఒక ఛానల్లో సోషల్ మీడియాలో ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు డబ్బులు పంచుతున్నారు అంటే ఇదే జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి ఆగమేఘాల మీద తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐకి ఆదేశాలు ఇచ్చి ఏ విధంగా పంపిణీ చేస్తున్నారని చెప్పి చెప్పి సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి మీరు ఎఫ్ఐఆర్ చేయండి అని చెప్పి చెప్పి ఎఫ్ఐఆర్ చేయించాడు. అంటే ఎంత పక్షపాత వైఖరి అంటే ఒక వ్యక్తి పంపిణీ చేశాడని ఫిర్యాదు చేస్తే అది మానవతా దృక్పథం, ఎన్నడూ లేనటువంటిది. మన జిల్లాలో నేను వినలే. నేరుగా ఎవరన్నా పంపిణీ చేశారని చెప్పి చెప్పి సోషల్ మీడియాలో వస్తే దాని మీద ఆగమేఘాల మీద ఈరోజు తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద పేరుతో సహా పార్టీతో సహా కేసు నమోదు చేయండి అని చెప్పి చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్ర స్థాయిలో ఏదో సామెత ఉంది కదా, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అన్నట్టుగా రాష్ట్ర స్థాయిలో ఎన్నికల కమిషన్ పక్షపాతంగా ఉంటే మేమెందుకు పక్షపాత వైఖరితో ఉండకూడదు అనుకున్నారా ఏమిటో తెలియదు. కానీ ఇది ఎన్నడూ కూడా దానికి సంబంధించి ఎక్కడా కూడా నేను పంపిణీ చేయలేదని చెప్పలేదు. పంపిణీ చేశాం, మానవతా దృక్పథంతో పంపిణీ చేశామని. తీసుకున్నటువంటి వ్యక్తులు ఏం చెప్పారు? మేము అడిగితే మానవతా దృక్పథంతో పంపిణీ చేశారని. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఎన్నికల్లో డబ్బులు పంచొచ్చు, మానవతా దృక్పథం అని చెప్పుకోవచ్చు అని చెప్పి చెప్పి మీరు చెప్పదలుచుకున్నారు. పోనీ అదేనా చెప్పండి. దానిలో ఏమో మీరు విచారించి దాని మీద పూర్తి స్థాయి రిపోర్టులు నివేదికలు తీసుకొని ఇది మానవతా దృక్పథంతో జరిగింది అని చెప్పి చెప్పి కేసు నీరు కాచారు. పక్కన జరిగినటువంటి సంఘటనలో ఎవరైతే పంచారో వాళ్ళ దగ్గర కూడా వివరాలు రాబట్టకుండా, వాళ్ళ దగ్గర వివరాలు తీసుకోకుండానే నేరుగా పోలీస్ స్టేషన్కి ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని చెప్పి చెప్పారు. కొంతమంది ఉద్యోగులు పాల్గొంటే పాల్గొన్నటువంటి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తప్పులేదు, ఎన్నికల కమిషన్కి సంబంధించి విధి విధానాల ప్రకారం. అయితే ఒక అంగన్వాడీ టీచర్ పాల్గొనింది అంటే ఆ తర్వాత ఆమె రాజీనామా చేసింది కాబట్టి ఆమె మీద చర్యలు తీసుకోలేదన్నారు. అంటే మీ దగ్గర సర్వీస్ రూల్స్ ఏం చెప్తుంది, ఎన్నికల కమిషన్ నిబంధనలు ఏం చెప్తున్నాయి? వాళ్ళ రాజీనామా ఆమోదించినంత వరకు వాళ్ళు విధులు ఏదైతే దొరికిన తర్వాత ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళి రాజీనామా చేస్తే రాజీనామా చేశారు కాబట్టి మేము వదిలేసాం, బాగానే ఉంది. మిగతా వాళ్ళు పాపం ఒక ప్రొసెషన్ వెళ్తూ ఉంటే అది వాళ్ళని క్రాస్ చేసుకుంటూ పోతే ఓ పత్రికలో వీళ్ళు పాల్గొన్నారని చెప్పి చెప్పిన వేస్తే విచారణ లేకుండా ఎఫ్ఐఆర్ కట్టించేశారు. కాబట్టి ఇంత పక్షపాత వైఖరి జిల్లా స్థాయిలో ఎన్నడూ కూడా అవలంబించినటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి దీని మీద ఇంతటితో విడిచిపెట్టాం. మరలా ఎన్నికల కమిషన్కి చెప్పాం, ఎక్కడన్నా మానవతా దృక్పథంతో డబ్బులు పంపిణీ చేయొచ్చా, మీరు మాకు వివరణ ఇవ్వండి అని చెప్పి చెప్పి అడిగాం. దాని మీద ఎన్నికల కమిషన్ స్పందిస్తుందని ఆశిస్తున్నా. లేని పక్షంలో ఖచ్చితంగా హైకోర్టులో కేసు వేసి ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో అందరినీ కూడా దాంట్లో బాధ్యులుగా చేర్చి వాళ్ళ మీద హైకోర్టుకి వెళ్ళి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది తప్ప ఎవరో మా ఇష్ట ప్రకారం వ్యవహరిస్తాం, మేము జిల్లా ఎన్నికల అధికారిగా ఉన్నామని చెప్పి చెప్పి వ్యవహరిస్తే మాత్రం విడిచిపెట్టేది ఉండదు. కాబట్టి దీని మీద ఆర్ఓకు కూడా మరలా ఒకసారి అధికారికంగా వెళ్ళి నేనే స్వయంగా వెళ్ళి ఫిర్యాదు చేద్దామనుకున్నాం. కాబట్టి వెళ్ళి అధికారికంగా ఆర్ఓ కూడా మళ్ళీ ఒకసారి నేనే ఫిర్యాదు చేస్తా. దొరికినటువంటి వీడియో క్లిప్పింగ్ని బట్టి ఈరోజు దాన్ని బట్టి వాళ్లే ఇచ్చారు, పంచింది వాస్తవం అని ఒప్పుకున్నారు. కాబట్టి క్లియర్ కట్ ఎఫ్ఐఆర్, ఇంక దాని మీద విచారణ కూడా అవసరం లేదు. మానవతా దృక్పథంతో పంచాడా, ఇంకొక దృక్పథంతో పంచాడా, ప్రతి ఒక్కడు ఎన్నికల్లో పంచేవాడు మానవతా దృక్పథం అనే చెప్తాడు, తీసుకునేవాడు మానవతా దృక్పథంతోనే తీసుకుంటాడు. కాబట్టి మానవతా దృక్పథంతో పంచాము అని చెప్పి చెప్పని ఎక్కడన్నా ఎవరైనా ఇంతవరకు నాకు తెలిసి ఈ దేశ స్థాయిలోనే, రాష్ట్రంలో వదిలిపెట్టిన దేశ స్థాయిలో కూడా ఎవరు రిపోర్ట్ రాసి ఉండడు నెల్లూరు జిల్లా ఎన్నికల అధికారి తప్ప. కాబట్టి ఇటువంటి దారుణమైనటువంటి వైఫల్యాలు జరిగాయి. కాబట్టి నేను మరలా ఇంకొక ఎన్నికల కమిషన్ దృష్టి కూడా తీసుకువెళ్ళాం. ఇటువంటి వాళ్ళ నేతృత్వంలో రేపు కౌంటింగ్ కూడా సజావుగా సాఫీగా జరగకపోవచ్చు. కాబట్టి మీరు ఒక పరిశీలకుని నియమించండి, ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయిలో నియమించి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ చేపడితే బాగుంటుంది తప్ప, లేకపోతే ఒక పక్షపాత వైఖరితో వ్యవహరించేటువంటి నెల్లూరు జిల్లా కలెక్టర్ ఉన్నన్ని రోజులు ఎన్నికల అధికారిగా ఈ జిల్లాలో ఎన్నికలు సజావుగా సాఫీగా జరగవు అని చెప్పి చెప్పని పరిశీలకుడు కూడా నియమించండి అని చెప్పి చెప్పని కూడా ఎన్నికల కమిషనర్కి ఈరోజు రాయడం జరిగింది. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మరొకసారి ఎంత దారుణమైనటువంటి వైఫల్యం, బూతుల్లోకి వెళితే కనీసం వెళ్ళడానికి చోటు లేదు, కొన్ని దగ్గర లైట్లు లేవు, కొన్ని దగ్గర పాపం కరెంట్ కనెక్షన్ లేవు, అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడితే రెండు బూతులు వెయ్యి మంది ఓటు వేయడానికి ఒక ఎన్సీసీ క్యాడెట్ని పెడతారా? పాపం వాళ్ళు వీళ్ళని నిరోధించగలరా, క్రమబద్ధీకరించగలరా? కనీసం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకపోవచ్చు, శాంతి భద్రతల సమస్య లేకపోవచ్చు, ఎవడన్నా పాపం బాగలేదనో ఆకలయ్యో షుగరనో ముందుగా వెళ్ళి ఓటు వేయడానికి ముందుకు వెళ్ళొచ్చు. వాళ్ళని కనీసం క్రమబద్ధీకరించి పంపించగలిగేటువంటి యంత్రాంగాన్ని మీరు నియమించుకోలేకపోతే ఎక్కడో తీసుకొచ్చి తమిళనాడు పోలీసుని పెట్టారు.
వాళ్ళకి పాపం తెలుగు రాదు, వీళ్ళు పోయి చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పేది వీళ్ళకి అర్థం కాదు. దానికి సంబంధించి రెండో వాడు ఉన్నాడు అంటే రెండో వాడు లేడు చెప్పుకోవడానికి. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే నాకు తెలిసి నెల్లూరు జిల్లాలో ప్రజలకు నిజంగా చేతులెక్కి మొక్కాలి పాపం. ఎక్కడో చెదురుమదురు సంఘటనలు జరిగాయి కానీ ఎవరు ఎంతమంది ప్రేరేపించినా సరే శాంతి.